రాజేశ్వర్ రెడ్డి, నేను పక్కా ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీ వాదినై ఉండి ఈ మనం ఈ పార్టీ ఏ విధంగా మాటిచ్చిందో ఆ మాట ప్రకారంలో సరే కొంచెం అటు ఇటు అయినా కానీ కూడా రైతులు కూడా ఇప్పటిదాకా ఏమనలేరు. ఎందుకంటే ఒకటి రెండు అబద్ధాలు అనేది కాదు. ఈ ఇయర్ అవుతుంది, డిసెంబర్ 9 తారీఖు నాడు అన్నారు, ఆ 9 అయింది, మళ్ళీ డిసెంబర్కి వచ్చినట్టు. ఈ ఓటర్లల్లా మాలాంటి వాళ్ళని, మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని కొట్టంది తక్కువ అవుతుంది, కొట్టంది తక్కువ. ఏమో నిలబడి రథం మీద నిలబడి చాలా మాట్లాడుతీవి. నీ రైతు బంధు ఏది, నీ రుణమాఫీ ఏది, పేదవాళ్ళకి ఇచ్చేది ఏదైతే ఉపాధి పనికి పేదవాళ్ళు పోయేవాళ్ళు వాళ్ళకు 12,000 రూపాయలు అనేది ఎవరెవరు అనేది డిక్లరేషన్ కూడా లేదు. మీ మంచి చేసిన చెప్తే ఈ శిశుడు చెడు కూడా నేను పార్టీ కాంగ్రెస్ పార్టీ అని కాదంటలేను, కానీ ఒక ఎందుకంటే ఓటర్లల్లా రోడ్డు పోన పోతే దయచేసి మాకు వశపడతలేదు, తిట్లు అవుడైతుంది, ఇటువంటి అబద్ధాలు వద్దు. కాకపోతే ఇంకా 2-3 నెలల దాకా మాత్రం డబ్బులు ఇచ్చి కాదానండి, ఏదన్నా ఒకటి ఆగుతారు. కానీ కాకపోతే రేపు వచ్చే ఎల్లుండొచ్చే రాత్రి 12 గంటలు దాటిందంటే టన్ టన్ మనే టిన్ టిన్ మనే ఇసుంటి కాదండి రేవంత్ రెడ్డి గారు. 2-3 నెలలు కాదంటే కూడా ఆగుంటారు కదా. ఏదైతే 18,042 కోట్లు రుణమాఫీ ఇచ్చినావో, ఒక్కసారి 2,727 కోట్లు ఇచ్చినావో, ఇంకా రానటువంటిది 50 లక్షల మంది, ఇంకా 10,000 కోట్లు కూడా దాని మీదనే రైతులు అంత కష్టపడుతున్నారు, దాని మీద కూడా వేచిస్తున్నారు. ఇవాళ వచ్చిన వాళ్ళకు రెండు సార్లు వచ్చిన వాళ్ళకి ఎందుకు వచ్చిందని మేము అడుగుతలేరు. రానోళ్ళ పరిస్థితి ఎందుకు చూస్తలేరు? గైడెన్స్ మీద కింది బాబులు కూడా ఇస్తలేరా? మరి మీరు చూస్తలేరా? మీడియా మిత్రులు కూడా ఎన్ని కవర్లు చేస్తున్నారు, ఎంత చూస్తున్నారు, మీకు అన్ని తెలిసి కూడా ఇటువంటి అబద్ధాలు అనేది దయచేసి వద్దు. ఇంకా ఏదున్నా కానీ రేవంత్ రెడ్డి గారి దగ్గరికి కూడా మంత్రులు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎమ్మెల్సీలు కానివ్వండి, కొంచెం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకుపోయి దయచేసి తక్షణమే ఇంకా కాదంటే 500-600 ఎకరాలు కాదు 1000 ఎకరాలు హైదరాబాద్ అమ్మేదాకా పూరత్తు. కానీ రైతుల పక్షాన మాత్రం అమ్ముతావా, అప్పు తెస్తావా, ఎట్లా తెస్తావా కానీ కొంచెం రైతుల పక్షాన మాత్రం దయచేసి వచ్చేటట్టు చూడవలసిగా మనవి చేస్తున్నాం.
జై తెలంగాణ.